ఆనాడు యెరూషలేములో యేసుక్రీస్తు పుట్టాడని తూర్పు దేశపు జ్ఞానులు తమ దేశాన్ని విడిచి, తమ కుటుంబాలను విడిచి, తమ పిల్లలను విడిచి యెరూషలేం పట్టణానికి, దేశం కాని దేశం యెరూషలేం పట్టణానికి వచ్చారు. ఎందుకు వచ్చారండి? యేసుక్రీస్తు పుట్టాడని సంతోషించడానికి యేసుక్రీస్తు పాదాల దగ్గరకు వచ్చారు. యేసుక్రీస్తుని చూసి పరవశించడానికి వచ్చారు, ఆనందించడానికి వచ్చారు. కానీ ఈరోజు దేశం కాని దేశం నువ్వు వెళ్తున్నావు, అక్కడ ఏం చేస్తున్నావు? అప్పు సమస్య, కుటుంబ సమస్యలు, ఏదో సమస్య ఉందని అప్పు తీర్చుకోవడానికి వేరే దేశానికి వెళ్తున్నావు. అక్కడ ఏం చేస్తున్నావు? దేవుని మహింపరచవలసిన నీవు వ్యభిచారం చేయటం నీకు తగునా? శరీరాన్ని అమ్ముకొని డబ్బు సంపాదించడం నీకు తగునా? ఓకే, ఏం చేయాలండి? ఇక్కడ నన్ను ఇబ్బంది పెడుతున్నారు, కానీ ఆ ఇబ్బందులకు నేను తలవంచక తప్పట్లేదు. ఆనాడు యోసేపు ఏం చేశాడండి? పోతీఫరు భార్యను శోధిస్తూ ఉంటుంటే అక్కడి నుంచి పారిపోయాడు. పోతీఫరు భార్య పద్దెనిమిది శోధించింది, రా నాతో పాపం చేయి అని పోతీఫరు భార్య శోధించినప్పుడు యోసేపు అక్కడి నుంచి పారిపోయాడండి. నువ్వు ఈరోజు అక్కడి నుంచి, ఆ ఇంట్లో నుంచి పారిపో. ఆ దేశంలో నువ్వు ఉంటున్న ఆ ఇంట్లో నుంచి నువ్వు పారిపో. దేవుడు నీకు మంచి దారి చూపిస్తాడు. ఒక మందిరాన్ని వెనుకో, నువ్వు అక్కడికి వెళ్ళు, ప్రతి ఆదివారం దేవుని మహింపరచు. అంతేగాని దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తే నువ్వు శరీరాన్ని తాకట్టు పెట్టి ఎంత డబ్బు సంపాదించినా కానీ, ఎన్ని వేలు, ఎన్ని కోట్లు, ఎన్ని లక్షలు సంపాదించినా నీ అప్పు తీరదు. అప్పు సమస్య అప్పుగానే ఉంటుంది, నీ కన్నీరు కన్నీరుగానే ఉంటుంది, నీ బ్రతుకు బ్రతుకులా ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంటుంది. అంతేగాని నీ అప్పు తీరదు, నీ కష్టాలు తీరవు. ఎందుకు వచ్చి నీ బ్రతుకు, సస్తే బాగుండు అనే కాడికి వస్తుంది నీ జీవితం. జాగ్రత్త. ఆనాడు తూర్పు దేశపు జ్ఞానులు ఇతర దేశానికి వచ్చినప్పుడు దేవుని మహింపరిచారు. దేవుని కోసమే వచ్చారు. మీరు ఇతర దేశానికి వెళ్తున్నారు దేవుని బిడ్డలుగా, ఏ తప్పు చేయమాకండి, ఏ పాపం చేయమాకండి, దేవుని మహింపరచండి. దేవుణ్ణి చూసి దేవుని సన్నిధిలో పరవశించి ఆనందంతో ఉప్పొంగి పొర్లిపోండి. అంతేగాని సాతాను ఒళ్ళో పడి ఆనందించమాకండి, సాతాను ఉచ్చులో పడి కొట్టుమిట్లాడమాకండి.